Telangana phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాధాకిషన్ రావు వాంగ్మూలంలో పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ సిబ్బంది, జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు వాంగ్మూలంలో రాధాకిషన్ రావు పేర్కొన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా పలువురు మీడియా యజమానుల ఫోన్లు, వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లు రాధాకిషన్ రావు పేర్కొన్నారని సమాచారం. గద్వాల, కోరుట్ల, మానకొండూరుకు చెందిన విపక్ష నేతల ఫోన్లు, అదేవిధంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ కంపెనీలకు చెందిన పలువురు వ్యాపారుల ఫోన్లను కూడా ట్యాప్ చేశామంటూ రాధాకిషన్ రావు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కలకలం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వెల్లడించినట్లుగా తెలిసింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 2022 అక్టోబర్లో కాంగ్రెస్కు రాజీనామా చేసి బీజేపీలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో ఆయనను ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలిపారు. దుబ్బాక, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచినందున మునుగోడులో ఎలాగైనా బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ ఉన్నట్లు రాధాకిషన్ రావు తెలిపారు. ఈ సమయంలోనే పైలట్ రోహిత్ రెడ్డి సహా పలువురు ఎమ్మెల్యేలు బీజేపీలో చేర్చుకోవాలని అగ్రనేతలను సంప్రదించినట్లు తెలిపింది. అయితే బీజేపీ చెక్ పెట్టేందుకు వారిపై సర్వేలెన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబికి చెప్పినట్లు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో సంచలన విషయాలైతే వెలుగు చూశాయి. రాధాకిషన్ రావు చెప్పినటువంటి విషయాలకు సంబంధించి ప్రస్తుతం చర్చ అయితే ఎక్కువగా జరుగుతోందని చెప్పుకోవాలి తెలంగాణ సమాజంలో. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి అరవింద్.
సంచలన విషయాలకి పరంపర అయితే వస్తుంది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశంలో. గతంలో రాధాకిషన్ రావుకి సంబంధించినటువంటి కొన్ని అంశాలు బయటకు వస్తే ఇప్పుడు అనూహ్యమైనటువంటి మరికొన్ని విషయాలు వచ్చినాయి. కొన్ని మీడియా సంస్థల యజమానులని, మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళని ఫోన్లని ట్యాప్ చేసిన విషయం రాధాకిషన్ రావుకి సంబంధించినటువంటి వాంగ్మూలంలో ఏదైతే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఉందో కన్ఫెషన్ స్టేట్మెంట్లో బయటకు వచ్చింది. ఇక్కడ ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, గత కొంతకాలంగా మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఫోన్ ట్యాపింగ్ ద్వారా రియల్ ఎస్టేట్ స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నటువంటి పలువురు వ్యక్తులను బెదిరించారు, అదే సందర్భంలో రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళని బెదిరించారు అని. ఇక్కడ ఇంకొక కీలకమైనటువంటి విషయం కూడా గమనించాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించినటువంటి ఫోన్ నుంచి మొదలు పెడితే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు కేసీఆర్ టీంలో అత్యంత కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నుంచి మొదలు పెడితే కేసీఆర్ టీంలోనే ఉన్నటువంటి కడియం శ్రీహరి, రాజయ్య ఇద్దరికి సంబంధించిన ఫోన్ల వరకు ట్యాపింగ్లు జరిగినాయి. ఇదంతా పక్కన పెడితే అసలు ఇప్పుడు కొత్తగా అంశం బయటకు ఏదైతే వచ్చిందో అది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఏదైతే ఇప్పటి వరకు ఇంటర్నెట్ ప్రోటోకాల్ అంటే మొత్తం రెండు వైపులా ఏదైతే సెక్యూర్గా ఫీల్ అయ్యేటటువంటి ఫోన్లకు సంబంధించినటువంటి ఫోన్ కాల్ వాడేటటువంటి ప్లాట్ఫామ్కి సంబంధించిన అంశం, అంటే రెగ్యులర్ కాల్ ట్యాప్ అయ్యే అవకాశం ఉంది అనే అనుమానంతో ఇంతకాలం WhatsApp calls, Signal calls, Telegram calls, Snapchat వాడినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లు, ఆ ప్లాట్ఫామ్స్ కూడా ఏదైతే ట్రాక్ చేశారు, ట్యాప్ చేశారు అనేటటువంటి అంశం ఖచ్చితంగా ఆశ్చర్యకరంగా ఉంది. దానికి సంబంధించినటువంటి అంశాలు అంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉండేటటువంటి ఫోన్ కాల్ వ్యవస్థలు, అంటే వేదికలు, ప్లాట్ఫామ్స్ని కూడా ట్రాప్ చేయటానికి ప్రణీత్ రావు ప్రత్యేకమైనటువంటి శిక్షణ పొంది దాన్ని ఆ రకమైనటువంటి ట్యాప్ చేశారనేటువంటిది ఖచ్చితంగా ఆశ్చర్యకరంగానే ఉన్నటువంటి పరిస్థితి.
WhatsApp.
ఇది ఇట్లా ఉంటే ఇంకొక పక్కన సినీ తారలకి సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితాన్ని కూడా ట్యాప్ చేశారని గతంలో ఆరోపణలు ఏవైతే వచ్చినాయో ఆ ఆరోపణలు సబ్స్టాన్షియేట్ చేస్తూ ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఉంది. ఇది ఒక పక్కన పెడితే, అసలు ఈ వ్యవస్థలన్నీ అన్నిటికీ పక్కన పెడితే రాజకీయ పార్టీల నాయకుల విషయాల్లో అయితే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అదే సందర్భంలో ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉన్న కొంతమంది వ్యక్తుల మీ ఫోన్ల మీద కూడా ట్యాప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ రాధాకిషన్ రావు చెప్తున్నటువంటి ఒక ప్రధానమైన అంశం గమనించాలి. పెద్ద ఆయన తనకి వ్యతిరేకంగా చిన్న మాట మాట్లాడినా, చిన్న విమర్శ వచ్చినా తట్టుకోలేకపోయేవారు అంటూ రాధాకిషన్ రావు వ్యాఖ్యలు చేశారు. రాధాకిషన్ రావు ని ప్రత్యేకంగా తీసుకొచ్చి టాస్క్ ఫోర్స్లో పెట్టి, అంటే వివిధ రంగాల్లో తనకి సంబంధించినటువంటి వ్యక్తులు, తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులు, తనకి తన మాట వినేటటువంటి వ్యక్తులు, తనకి ప్రొటెక్టివ్గా ఉండే వ్యక్తుల్ని చూజ్ చేసి, చూజ్ అండ్ పిక్ పద్ధతిలో చూజ్ చేసి తీసుకొచ్చి ఏదైతే చేశారో అందులో భాగంగానే ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, ఇప్పుడు రాధాకిషన్ రావు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే వీరందరూ ఒకే సామాజిక వర్గం గారు వాళ్ళు, అదే సందర్భంలో ముఖ్యమంత్రి సామాజిక వర్గం వాళ్ళు. అదే ఒక ప్రధానమైనటువంటి కారణంగా వీళ్ళందరికీ పదోన్నతులు వచ్చినాయి. వీళ్ళందరినీ ప్రత్యేక ప్రధానమైనటువంటి పోస్టుల్లో నియమించారనేది రాధాకిషన్ రావు చెప్పినటువంటి విషయం. ఒక పక్క ఎస్ఐబిలో ఉన్నటువంటి ప్రణీత్ రావు నుంచి ప్రభాకర్ రావు వరకు వీళ్ళందరికీ సంబంధించినటువంటి కాన్ఫిడెన్షియాలిటీ ఉంటే, అదే సందర్భంలో కాన్ఫిడెన్స్గా తనకి నమ్మకమైనటువంటి వ్యక్తులుగా ఉండటానికి తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళనే కేసీఆర్ పిక్ చేసుకున్నారు అనేటటువంటి వాదన కూడా రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్లో క్లియర్గా ఉంది. Vijay.
Right, thank you Aravind.